హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతి నెల కూడా గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఉత్తర్వుల్లో ముఖ్యమైనటువంటి వాటిని తెలియజేసి వస్తున్నాం. ఈరోజు మనం అక్టోబర్ నెలలో విడుదలైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ ఉత్తర్వుల గురించి తెలియజేస్తాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ జీవోస్ ఎప్పటికైనా కూడా ఉపయోగపడతాయి మనకి. ఫ్రెండ్స్, ఇక అక్టోబర్ నెల విషయానికి వస్తే కొన్ని ఇంపార్టెంట్ జీవోస్ రిలీజ్ అయినాయి. వాటిలో కొన్ని ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన తర్వాత ఆర్థిక ప్రయోజనాలు చెల్లించడంలో కానీ ఆలస్యం అయితే వారికి వడ్డీతో కూడా చెల్లించాలి అని చెప్పి చెప్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇవి. ఇవి వచ్చేసి GOMS number 59, finance department, date వచ్చి 7/10/2025. అదేవిధంగా రెండు వచ్చి డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ నియామకం, థర్డ్ గెజిటెడ్ అంతకన్నా ఎక్కువ ఉన్నటువంటి గెజిటెడ్ అధికారులకి ఇది వర్తిస్తుంది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జిఓఆర్టీ నంబర్ 1873, తేదీ 13/10/25, జిఐడి డిపార్ట్మెంటు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు జాబ్ చార్ట్ విడుదల చేస్తూ ఒక ఉత్తర్వు వెలువడింది. అది వచ్చేసి జిఓఎంఎస్ నంబర్ 11, తేదీ 17/10/25, డిపార్ట్మెంట్ వచ్చి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం. దాని తర్వాత అందరు కూడా మనకి తెలుసు, ఒక డిఎన్ పెంచుతూ, అంటే ఉద్యోగులకి 1/1/24 నుంచి 3.64% డిఎన్ పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. ఆ జీవో వచ్చేసి 60, ఫైనాన్స్ డిపార్ట్మెంట్, డేటెడ్ 20/10/2025. అయితే తర్వాత దాంట్లో ఇచ్చినటువంటి వాటిని సవరణ చేస్తూ మళ్ళా కూడా ఇంకొక జీవో ఇవ్వటం జరిగింది. అంటే ఎప్పుడు చెల్లిస్తాం బకాయిలు అనే విషయంలో తేడా వచ్చి దానికి సపరేట్గా మళ్ళీ ఒక జీవోని విడుదల చేశారు. ఆ జీవో వచ్చేసి జిఓఎంఎస్ నెంబర్ 63, ఫైనాన్స్ డిపార్ట్మెంట్, తేదీ వచ్చి 21/10/25. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి కూడా టీఆర్ని విడుదల చేస్తూ 3.64% డిఆర్ని విడుదల చేస్తూ జీవోని రిలీజ్ చేశారు. అది జిఓఎంఎస్ నంబర్ 61, ఫైనాన్స్ డిపార్ట్మెంట్, డేటెడ్ 20/10/25. ఈ జీవోని కూడా మళ్ళా సవరిస్తూ జిఓఎంఎస్ నెంబర్ 63ని విడుదల చేస్తూ 21/10/25న ఇంకొక ఉత్తర్వులు ఇవ్వటం కూడా జరిగింది. దాని తర్వాత గ్రూప్ ఇన్సూరెన్స్ యొక్క వడ్డీ రేట్లని చాలామంది రిటైర్డ్ అయిన వాళ్ళంతా కూడా GIS కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి గ్రూప్ ఇన్సూరెన్స్ యొక్క వడ్డీ రేట్లను సవరించినటువంటి రేట్లని, అదేవిధంగా రివైజ్డ్ టేబుల్ని కూడా విడుదల చేస్తూ జీవో ఇచ్చారు. ఆ జీవో వచ్చేసి GOMS number 65, finance department, తేదీ 27/10/25. ఈ జీవోలు అక్టోబర్ నెలలో ఎక్కువగా మనకి ఉపయోగపడే జీవోలు. అదేవిధంగా సర్క్యులర్ కానీ మెమోస్ కానీ చూసుకున్న పని అయితే సర్క్యులర్లో వివిధ కేటగిరీలకి సంబంధించిన ఉద్యోగులకి నామిన్క్లేచర్ మారుస్తూ, అంటే ఇంత క్రితం ఉన్నటువంటి అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ అని కానీ, జూనియర్ అసిస్టెంటు, అదేవిధంగా జూనియర్ అసిస్టెంటు కమ్ టైపిస్టు, ఈ విధంగా ఉన్నటువంటి పేర్లన్నింటిని కూడా మా నామిన్క్లేచర్ మారుస్తూ జూనియర్ ఆఫీస్ అకౌంటెంట్ అండ్ మారుస్తూ ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చారు. అది circular memo number 2844978/service B/A2/2025, date 7/10/2025. తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కొన్ని సర్వేల నుంచి కొంతమందికి మినహాయింపిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అది వచ్చేసి memo number 2999109/GSGWSO/2025 dated 17/10/23. ఈ విధమైనటువంటి ఉత్తర్వులు అక్టోబర్ నెలలో విడుదలైనవి. దీనికి సంబంధించినటువంటి ప్రతి నెల వచ్చేటువంటి ఇంపార్టెంట్ జీవోస్ని మీకు తెలియజేస్తాను. ఎప్పుడైనా అవసరమైనప్పుడు కూడా ఈ నెంబర్ తెలియగానే మనం దాన్ని కంప్యూటర్లో మన వెబ్సైట్ ద్వారా, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెంబర్ తెలియటమే మనకు ముఖ్యం కాబట్టి ఇవన్నిటిని కూడా నోట్ చేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, దీంట్లో ఉన్నటువంటి విషయం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.